ఇక Janasena పోటీ చేస్తున్న మరో స్థానం తూర్పుగోదావరి జిల్లాలో Kakinada rural. ఇక్కడ నుంచి పంతం నానాజీ పోటీ చేస్తున్నాడు. ఆయనకు ప్రత్యర్థి ysrcp అభ్యర్థి కురసాల కన్నబాబు, ఆయన మాజీ మంత్రి, అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యే ఇప్పుడు. అయితే ఇక్కడ స్థానికంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తే చాలా టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది ఇద్దరి మధ్యన. ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి కొంచెం ప్రభావితం చేసే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇది కాకుండా ఇక్కడ ఎవరైతే పంతం నానాజీ పోటీ చేస్తున్నాడో ఆయన 2019 ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున టఫ్ ఫైట్ ఇచ్చాడు. ఒకసారి 2019 ఎన్నికలకు సంబంధించిన ఒకసారి ఓటింగ్ పర్సెంట్ చూద్దాం. ఇక్కడ కురసాల కన్నబాబు ysrcp అభ్యర్థి గెలిచారు. ఆయనకు 74,068 ఓట్లు రాగా 40.14% ఓట్ షేర్ వచ్చింది ఇక్కడ. అలాగే ఇక్కడ tdp అభ్యర్థికి 65,279 ఓట్లు రాగా 35.38% ఓట్ షేర్ వచ్చింది. అలాగే Janasena పార్టీ అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావుకు 39,247 ఓట్లు రాగా 21.27% ఓట్ షేర్ వచ్చింది. సో 2019 ఎన్నికలకు సంబంధించి Janasena పార్టీకి వచ్చిన 21% కానీ, అలాగే తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి 35%, ఈ రెండు కలిపితే 56%. సో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పూర్తిగా సహకరించి ఆ 2019 ఎన్నికల ఏదైతే ఆ ఓటింగ్ పర్సెంట్ కనుక ఈ రెండు అలయన్స్లో కనుక రిపీట్ చేయగలిగితే ఇక్కడ పంతం నానాజీ గెలుపు చాలా చాలా ఈజీ. అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే కన్నబాబు పైన వ్యతిరేకత కనబడుతుంది. ఇక పంతం నానాజీ అయితే ప్రచారంలో చాలా పెద్ద ఎత్తున దూసుకుపోతున్నాడు. ఇక్కడ పంతం నానాజీ వర్సెస్ కన్నబాబు మధ్యన టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ Janasena పార్టీ కలిసి వచ్చిన విషయం ఏంటంటే కురసాల కన్నబాబు పైన వ్యతిరేకత ఉండడం, అలాగే ysrcp పైన కూడా వ్యతిరేకత ఉండడం, చాలా పెద్ద ఎత్తున సైలెంట్ ఓటింగ్ పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ysrcpకి మేము వ్యతిరేకంగా పనిచేస్తున్నాం, వ్యతిరేకంగా ఓటేస్తామని బయటకు జనాలు చెప్పే పరిస్థితి లేదు. అందుకే ఇక్కడ ఆఖరి 2-3 రోజుల్లో ఏదైనా అద్భుతం జరిగితే తప్పితే ysrcp గెలిచే అవకాశాలు చాలా తక్కువ అనేది ప్రస్తుతం అయితే తెలుస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా ఇంకా 2-3 రోజుల తర్వాత, అంటే ఎన్నికలకు ఇంకా 1-2 రోజుల ముందు తర్వాత పరిస్థితి ఏంటనేది కూడా మరొకసారి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను.